Antarctica, the frozen time capsule. మనందరికీ ఇదొక ఐస్ డెజర్ట్, కేవలం మంచుగడ్డ. కానీ ఆ మంచు పొరల కింద ఒక ఏలియన్ వరల్డ్ దాగుందని మీకు తెలుసా? 4 కిలోమీటర్ల లోతుల్లో కోటాను కోట్ల ఏళ్లుగా సూర్యుడు వెలుతురు కూడా చూడని హిడెన్ లేక్స్, భూమి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని తారుమారు చేస్తున్న అన్నోన్ ఆబ్జెక్ట్స్ మరియు మనిషి ఊహకందని పర్ఫెక్ట్ పిరమిడ్ స్ట్రక్చర్స్. ఇది కేవలం ఒక ఖండం కాదు, ఇది మన భూమి దాచుకున్న డార్కెస్ట్ సీక్రెట్స్ లైబ్రరీ. ఈరోజు ఆ మంచు తెరను తొలగిద్దాం. గట్టిగా ఊపిరి పీల్చుకోండి, ఎందుకంటే ఈ వీడియో తర్వాత మీరు ప్రపంచాన్ని చూసే విధానం శాశ్వతంగా మారిపోతుంది. Welcome to Telugyan. Let's dive into the mystery. The lost lakes, subglacial world. మనం పైకి చూస్తే కేవలం కనిపించేది ఇన్ఫైనైట్ వైట్ ఐస్. కానీ సైంటిస్ట్ డ్రిల్ చేసి చూస్తే వారికి మైండ్ బ్లాక్ అయ్యే నిజం తెలిసింది. ఆ ఐస్ కింద సబ్గ్లేషియల్ లేక్స్ ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పటి వరకు 85కి పైగా సరస్సులను కనుగొన్నారు. అవి నిశ్శబ్దంగా లేవు, అవి సజీవంగా ఉన్నాయి. కొన్ని లేక్స్లోని నీరు హ్యూమన్ హిస్టరీ కంటే పాతది. అక్కడ దొరికిన మైక్రోబియల్ లైఫ్ భూమి మీద మరెక్కడా లేదు. సైంటిస్ట్ ఏమంటున్నారో తెలుసా? ఈ సరస్సుల్లో ఉన్న జీవరాశిని అర్థం చేసుకుంటే మనం ఇతర గ్రహాల మీద ఏలియన్ లైఫ్ని ఎలా వెతకాలో తెలుస్తుంది. అంటే antarctica భూమి మీద ఉన్న మాస్ అన్నమాట. The magnetic anomaly, something crashed here. Lakes సరే, కానీ antarctica మంచు కింద ఏదో భారీ వస్తువు, మ్యాసివ్ ఆబ్జెక్ట్ దాగుంది. ఎంత పెద్దదంటే అది స్పేస్ నుంచి చూస్తే తప్ప మనకు అర్థం కాదు. దీన్నే విల్క్స్ ల్యాండ్ గ్రావిటీ అనామలీ అని అంటారు. ఆ ప్రాంతంలో భూమి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వింతగా ప్రవర్తిస్తుంది. సైంటిస్ట్ ఒక షాకింగ్ థియరీని ప్రపోజ్ చేశారు. మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ క్రితం ఒక జైంట్ మెటియోరైట్ ఇక్కడ క్రాష్ అయింది. ఇది డైనోసార్లను చంపిన చిక్సులబ్ కంటే ఎన్నో రెట్లు పెద్దది. కొందరు ఏమంటారంటే ఆ ఇంపాక్ట్ వల్లే భూమి మీద 95% జీవరాశి మాస్ ఎక్స్టింక్షన్ తుడిచిపెట్టుకుపోయిందని. ఆ ఆధారాలన్నీ ఇప్పుడు ఆ మంచు కింద సైలెంట్గా నిద్రపోతున్నాయి. The pyramids, nature or artificial? ఇప్పుడు ఇంటర్నెట్ని షేక్ చేస్తున్న బిగ్గెస్ట్ మిస్టరీ దగ్గరికి వద్దాం. The pyramids of Antarctica. Satellite ఇమేజెస్లో perfect geometric షేప్లో ఉన్న పర్వతాలు కనిపిస్తున్నాయి. నాలుగు వైపులా సమానమైన స్లోప్స్, ఖచ్చితమైన ఎత్తు. ఇవి న్యాచురల్గా ఏర్పడ్డాయా, లేదా మనకంటే ముందు ఇక్కడ ఒక అన్నోన్ సివిలైజేషన్ ఉండేదా? సైంటిస్ట్ ఇవి కేవలం గాలుల వల్ల ఏర్పడ్డ పర్వతాలు, లూనాటాప్స్ అని కొట్టిపారేస్తారు. కానీ ఆ సిమెట్రీ చూసిన ఎవరికైనా ఒక డౌట్ రాకమానదు. మంచు కింద మనం కోల్పోయిన చరిత్ర ఏదైనా ఉందా? The forbidden zone, treaty.
అందుకేనేమో antarctica ప్రపంచంలోనే అత్యంత ప్రొటెక్టెడ్ ప్లేస్. అంటార్క్టిక్ ట్రీటీ ప్రకారం ఇక్కడ మిలిటరీ లేదు, మైనింగ్ లేదు, దేశాల గొడవలు లేవు. ఇది ఒక గ్లోబల్ ల్యాబొరేటరీ. ఇది మనకు కేవలం మంచుగడ్డ మాత్రమే కాదు, ఇది ఒక టైం మెషిన్. మన ఫ్యూచర్ క్లైమేట్ ఏమవుతుందో తెలియాలన్నా, మన గతం ఎలా అంతమైందో తెలియాలన్నా జవాబులన్నీ ఆ ఐస్ కిందే ఉన్నాయి. మంచు కరుగుతుంది, రహస్యాలు బయటపడుతున్నాయి. antarctica గురించి మనం తెలుసుకున్నది కేవలం 1% మాత్రమే. మిగతా 99% మన ఊహకు కూడా అందదు. ఈ జర్నీలో మీకు ఏ విషయం మైండ్ బ్లోయింగ్గా అనిపించింది? ఆ పిరమిడ్స్ గురించా, లేక హిడెన్ లేక్స్ గురించా? కింద కామెంట్ చేయండి. I really want to know your theory. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ వేయండి. మరిన్ని అన్టోల్డ్ మిస్టరీస్ కోసం Telugyanని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next episode. జై హింద్.